అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ టెన్త్ ఈరోజు దేవుని వాగ్దానము, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. యిర్మీయా ముప్పై తొమ్మిది పద్దెనిమిది. ప్రభువా, నేను నిన్నే నమ్ముకున్నానయ్యా, నా చేయి పట్టి నడిపించయ్యా అని నీవు మనస్ఫూర్తిగా ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను జీవితాంతము విడిచిపెట్టకుండా తన చేతితో పట్టుకొని నడిపిస్తాడు. నీవు ఆయననే నమ్ముకొనినందున నీ ప్రతికూలతలన్నిటిలో ఆయన నీతో కూడా ఉండి నీ ఆపదలన్నిటిలో నుండి నిన్ను తప్పిస్తూనే ఉంటాడు. నీవు ఆయన మీద ఆధారపడినందున నీకు ఆలోచన చెప్పి నడిపిస్తాడు. అన్ని సమయాలలో ఒక స్నేహితుని వలె ప్రభువు నీతోనే ఉన్నాడని, ఆలోచన చెప్పి నడిపిస్తున్నాడని గుర్తించి ధైర్యంగా జీవించు. నీ ముందు ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ వాటన్నిటి నుండి తప్పించి అన్నిటిలో జయమిచ్చువాడు నీ ప్రభువే. దేవుడు ఈ వాగ్దానము మీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.